అందరికీ నమస్కారం. GR ANTIQUES స్వాగతం. నా ఛానల్లో మన పూర్వీకులు పెద్దలు వాడినటువంటి పాత తరం వస్తువులన్నింటినీ కూడా మీకు చూపిస్తాను. Please support me. Video like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసిన వాళ్ళు ఇంకా పది మందికి చేరి నాకు మరింత సపోర్ట్ పెరుగుతుంది, ఎంకరేజ్ వస్తుంది. ఈరోజు మన పూర్వీకులు అంటే సుమారుగా పంతొమ్మిది వందల డెబ్బై అరవై ప్రాంతం వరకు వాడినటువంటి పిల్లలకు సంబంధించి వివిధ రకాలైనటువంటి ప్రొడక్ట్స్కి సంబంధించిన వస్తువుల్ని మీకు పరిచయం చేస్తానండి. ఇది మనకి మిల్క్ బాటిల్ అండి. ఈ మిల్క్ బాటిల్ చూసారా, గ్లాస్తో చేశారు. దీనికి రెండు వైపులా కూడా పాల పీకలు పెట్టుకునే అవకాశం కల్పించారండి. మనకు ఆ రోజుల్లో మిల్క్ బాటిల్స్ అనేవి ఈ విధంగానే వచ్చేవండి. తర్వాత తరాలతో సింగిల్ బాటిల్స్, ఈరోజు ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతున్నాం పిల్లలకి. ఇది గాజుతో చేశారు. ఇది చాలా దట్టంగా ఉంది, మరీ ఎత్తు నుంచి పడితే తప్ప సాధారణంగా పగిలిపోయే అవకాశం లేదు. ఇది ఇప్పటికీ కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. Made in England milk bottle. మీరు ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఆ తర్వాత ఇది హార్లిక్స్. ఇది చూసారు కదా, హార్లిక్స్ ఆ రోజుల్లో ఐరన్ డబ్బాల్లో వచ్చేదండి. ఇది రెండు కేజీల వెయిట్ ఉండేటటువంటి మన కెపాసిటీ హార్లిక్స్ ఐరన్ డబ్బా. ఇది ఈ రోజుకి కూడా చెక్కు చెదరకుండా బాగానే ఉందండి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదు ప్రాంతం వరకు ఈ తర్వాత వీటికి బదులు మనకి హార్లిక్స్ గ్లాస్ బాటిల్స్ వచ్చాయండి. ఇది Horlicks glass bottle one K G capacity. చూడండి ఎంత చక్కగా ఉందో డిజైన్ కానీ. ఈ గ్లాస్ బాటిల్స్ చాలా మందికి మన ఇళ్లలో తెలుసండి. ఎక్కువ మంది ఇది చూసారా, ఇది మనకి హాఫ్ కేజీ హార్లిక్స్ బాటిల్స్. ఇది హాఫ్ కేజీ. ఇది ఐరన్ మనకి క్యాప్తో వచ్చింది, ఇది ప్లాస్టిక్ క్యాప్తో వచ్చింది. మరి ఈ హాఫ్ కేజీ కేజీ హార్లిక్స్ బాటిల్స్ని చాలా వరకు మన ఇంట్లో కొలతలకు వాడేవారండి. ఏదైనా సరే ఆయిల్ కానీ నెయ్యి కానీ కొలవాలంటే ఇది యూజ్ చేసిన తర్వాత జాగ్రత్తగా వంటగదిలో దాచుకొని దీనికి కొలత నిమిత్తం, ఎందుకంటే పెర్ఫెక్ట్ కొలత వచ్చేదండి. ఇప్పటికీ కూడా మన పెద్దవాళ్ళు హార్లిక్స్ అనేసరికి కొలతకి తెమ్మంటారండి. మరి మీరు ఎప్పుడైనా సరే ఈ వాడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి గ్లూకోజ్ గ్లూకోజ్ కూడా ఈ విధంగా డబ్బాలోనే వచ్చిందండి. గ్లూకోజ్ డి ఇది. మనం ఇంకా చూస్తే అమూల్ మిల్క్ ప్రొడక్ట్స్, అమూల్ పిల్లలకు సంబంధించినటువంటి అమూల్ పౌడర్ కానీ పాల పౌడర్ ఇవన్నీ కూడా ఐరన్ డబ్బాల్లోనే వచ్చేదండి. ఇది మనకి ఒక కేజీన్నర, ఇది కేజీ కెపాసిటీతో ఉన్నది. ఇది చూస్తే మనకి గ్లాక్సీ, ఇది కూడా మనకి సన్షైన్ది మనకి మిల్క్ ప్రొడక్ట్. మనకి పిల్లలకి పాల పదార్థాలని మనకి నెలల వయసులో ఉన్నప్పుడు కలిపి పిల్లలకి పెడతారండి. అటువంటి మిల్క్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా చాలా ఫేమస్ అండి. మరి ఈ రోజుల్లో వీటికి బదులు ప్లాస్టిక్ వచ్చేసాయి. ఇది చూస్తే బ్రిటానియా బిస్కెట్స్, బ్రిటానియా ఇది చాలా పెద్ద కంపెనీ. ఈ బిస్కెట్స్ కూడా మనకి ఇక్కడ ఐరన్ టిన్స్ లోనే వచ్చేవండి. బ్రిటానియా బిస్కెట్స్, బ్రిటానియా బిస్కెట్స్ తో పాటు అన్ని రకాలు చాలా వరకు ఫేమస్ కంపెనీలు. ఇది మేరీ, మేరీ కూడా మనకి ఐరన్ డబ్బాలోనే మేరీ బిస్కెట్స్ వచ్చేవండి. ఈరోజు మేరీ బిస్కెట్స్ పేపర్లో వస్తున్నాయండి. ఇంత చక్కగా మేరీ బిస్కెట్స్, బ్రిటానియా బిస్కెట్స్ ఇవన్నీ కూడా పూర్వం. ఇది చూసారా, ఫేమస్ సినీ యాక్ట్రెస్ ఈవిడ ఫోటోతోనే స్వీట్ బాక్స్. ఆ రోజుల్లో ప్రచారానికి మన సీనియర్ ఈ ఫేమస్ యాక్ట్రెస్ పిక్చర్స్ ని ఐరన్ టిన్స్ లో వేసి స్వీట్స్ కూడా అమ్మేవారండి. ఈ విధంగా ఏంటంటే ప్రతి వస్తువుకి కూడా ఒక నాణ్యత ఉండేది. ఇది ఫార్లెక్, ఇది కూడా మనకి చిన్నపిల్లలు ఫుడ్ ఐటమ్. ఇది మనకి చూసారా, మదర్ ఫీడ్ చేస్తున్నట్టు దీన్ని కలిపి వీటి మీద ఫోటో ఉంది. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ దీని వెయిట్, నెట్ వెయిట్. ఇది కూడా మనకి ఐరన్ టిన్ లో వచ్చింది. ఈ విధంగా ప్రతి ఐటమ్ కూడా మాల్టోవా, డెలిషియస్ ఫుడ్ డ్రింక్, ఇవన్నీ కూడా మ- అయితే గ్లాస్ లో వచ్చేవి, లేదా టిన్స్, జింక్ టిన్స్ లో వచ్చేవి, లేదా ఐరన్ టిన్స్ లో వచ్చేవి. మరి ఈ విధమైనటువంటి మంచి ప్రొడక్ట్స్ మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.